ఈ నెల ఇరవై ఏడవ తేదీన అనంతపురం జిల్లా కేంద్రంలో ఏపీ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబుకు మద్దతుగా మాదిగల కృతజ్ఞతా యాత్ర నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమద్ది ఓబులేసు తెలిపారు. శనివారం సత్యసాయి జిల్లా కేంద్రమైన పుట్టపర్తి సాయి ఆశ్రమంలో కృతజ్ఞతా యాత్ర కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదిగలకు చట్టసభలలో పద్నాలుగు మందికి అవకాశాన్ని ఇచ్చి మాట నిలబెట్టుకున్న సీఎం చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలను అన్ని విధాలా ఆదుకుంటామని ఆకాంక్షించారు. మాదిగల కృతజ్ఞతా యాత్ర ఆగస్టు పదహారు హిందూపురం నుండి ఇచ్చాపురం వరకు ప్రారంభించడం జరిగింది అని, అందులో భాగంగా ఇరవై ఏడున చలో అనంతపురం యాత్రకు సత్యసాయి జిల్లా మాదిగలు, మాదిగ ఉపకులాలు పెద్ద ఎత్తున తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎమ్మార్పీఎస్ సత్యసాయి జిల్లా అధికార ప్రతినిధి ఏజీ తిప్పయ్య, జిల్లా నాయకులు పెనుకొండ నరసింహులు, రజనీకాంత్, ఎంఎస్ఎఫ్ ఉమ్మడి జిల్లా కన్వీనర్ ఆదిశేషు, నాయకులు సుందర్రాజు, గోరంట్ల నాగరాజు, లక్ష్మయ్య, కుమార్, అంకాలప్ప, సీనప్ప, నరసింహులు, గణేష్, రామంజీ, నిడిమామిడి బాబయ్య తదితరులు పాల్గొన్నారు.
మాదిగల ఐక్యత. సత్యసాయి జిల్లా సాయి ఆరామం నందు చంద్రబాబు నాయుడు నాయుడు గారికి మాదిగల కృతజ్ఞత యాత్ర పోయిన నెల పదహారో తారీఖున హిందూపూర్ నుంచి ఇచ్చాపూర్ వరకు మా రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారు నాయకత్వంలో యాత్ర ప్రారంభించాం. యాత్రలో భాగంగానే ఈ నెల ఇరవై ఏడో తారీఖున అనంతపురము కలెక్టరేటు ముందర యాత్ర కొనసాగుతుంది. కలెక్టర్కి ఒకటి వినతి పత్రం ఇచ్చి అక్కడి నుంచి యాత్ర కొనసాగి వివిధ జిల్లాల మీద ముందుకు పోతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఈ కరపత్రాల యొక్క ముఖ్య ఉద్దేశం ఈ మాదిగల కృతజ్ఞత యాత్రలో భాగంగా అనంతపురంలో జరిగే యాత్రకి సత్యసాయి జిల్లా నుంచి మాదిగ మాదిగ ఉపకులాలకు సంబంధించిన వారందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని సభని సదస్సును సభను యాత్రను ప్రా విజయవంతం చేయాలని చెప్పని అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ కరపత్రాలు విడుదల చేయడం జరిగింది.
సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, ఈ జిల్లాలో అరవై మూడు మండలాలు ఉన్నాయి. రెండు జిల్లాలు కలిసి అరవై మూడు మండలాలకు సంబంధించిన అనంతపురం చలో కలెక్టర్ ఆఫీస్ దాకి అందరూ రావాలని నా మనస్ఫూర్తిగా కోరుతూ, ముఖ్యంగా ఏమంటే ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధం కల్పించినారు. ఇప్పుడు అన్నగారు అంతా మాట్లాడినారు. దీంట్లో భాగంగా కష్టపడి పేరుపోగు వెంకటేశ్వరరావు కావచ్చు, మందకృష్ణ మాదిగ కావచ్చు, దండివీరయ్య కావచ్చు, జూనియర్ రమణయ్య కావచ్చు, ఎంఎస్ రాజన్న కావచ్చు, చాలా మంది ఉన్నారు. వీళ్ళు కూడా సీనియర్ నాయకులు. వాళ్ళందరితో పాటు ఈరోజు మనం ఏమైతే ప్రధానమంత్రి మాకు ఆమోదించినాడో ఖచ్చితంగా అంటే ఇప్పుడుండే నారా చంద్రబాబు నాయుడు గారు బిల్లు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ కూడా చేస్తున్నాము.
ఈ నెల ఇరవై ఏడో తారీఖు చలో యాత్రకి అందరూ రావాలని నా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఏపీఎంఆర్పిఎస్ మాదిగల కృతజ్ఞ యాత్రకు పేరుపోగు వెంకటేశ్వరరావు అన్నగారు చేపట్టిన యాత్రను ప్రతి ఒక్క మాదిగలు చాటుకొని ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఈ యాత్రను జయప్రదం చేయాల్సిందిగా కోరడమైంది.
సత్యసాయి జిల్లా సాయి ఆరామం నందు శ్రీ పోరిపోగు వెంకటేశ్వరరావు గారి ఆదేశాల మేరకు కుంటిమద్ది ఓబులేసు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో చలో అనంతపూర్ కరపత్రాలను రిలీజ్ చేయడం జరిగినది. ఈ చలో అనంతపూర్ కరపత్రాల ముఖ్య ఉద్దేశం హిందూపూర్ నుంచి ఇచ్చాపూర్ వరకు తలపెట్టిన బా యాత్రలో భాగంగా ఇరవై ఏడున అనంతపూర్ చేరుకున్నది. అనంత నలుమూలల మాదిగలు పాల్గొని విజయవంతం చేయాలని సెలవు తీసుకుంటున్నాను.